హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే. ఈరోజు చిన్న వీడియో పెడుతున్నానండి. ఇది ఇలా అరేంజ్మెంట్ చేశారండి. హల్దీ ఫంక్షన్ మరుసటి రోజు ఈ విధంగా ఉంది. చేమంతి పూలతోటి అందంగా అలంకరించాడు, విష్ణు స్వరూపం పెట్టి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంగళారతులు రెండు పెట్టారండి. ఈ విధంగా పెళ్లి కూతుర్ని చేస్తారు. కార్పెట్ వేసి పూలదండలు అరేంజ్ చేసి పూలు పండ్లతోటి రెడీ చేసి పెట్టారండి. ఇక్కడ ఫోటోగ్రాఫర్ వీడియో తీస్తున్నారండి పెళ్లి కూతుర్ని. మా చిన్నాన్న తమ్ వాళ్ళ కూతుర్లు నలుగురండి. ఇప్పుడు పెద్దమ్మాయి కూతురుదే పెళ్ళి. మా చిన్నాన్న చనిపోయాడండి, అందుకొరకు మా పిన్ని ఒక్కతే ఉంటుంది, నలుగురు కూతుళ్ళు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ అమ్మాయి ఫస్ట్ అమ్మాయి ఇది కూతురుది మ్యారేజ్ అండి. ఈ అందరు సిటీలోనే ఉంటారు, ఇక్కడ వచ్చాము. ఓకే అండి, తోటి పెళ్లి కూతురు పెళ్లి కూతురుని కూర్చోబెడుతున్నారండి. ఇప్పుడు తా మా చిన్నాన్న సెకండ్ థర్డ్ అమ్మాయి చేస్తుందండి పెళ్లి కూతురు. అమ్మాయి పెళ్లి కూతురు పిన్ని అండి, సెకండ్ పిన్ని. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరం వచ్చాము, ఉదయం వచ్చి సాయంత్రం వెళ్తున్నామండి. అందరు సిటీలోనే ఉంటారు. నగలు పూలు అలంకరించిన తర్వాత ఈ విధంగా కూర్చోబెడతారండి. తర్వాత పూలదండ వేస్తారు. పెళ్లి పెళ్లి కూతురు మమ్మీ అండి, అమ్మాయి వాళ్ళ మమ్మీ. మా చిన్నాన్న పెద్ద కూతురు అండి. ఆ అమ్మాయిదే అమ్మ అమ్మాయి కూతురుదే పెళ్ళి. ఈమె థర్డ్ అమ్మాయి అండి పెళ్ళి కూతురుని చేసేది. ఒకతే కూతురు అండి, మా మా పెద్ద చెల్లి కూతురు ఈమె. ఈమెనే ఇప్పుడు ఫస్ట్ పూలదండ వేస్తుందండి ఈ విధంగా. ఇంతకుముందే శారీ పెట్టారు, కట్టుకొని వచ్చిందండి. ఇద్దరికి ఈ విధంగా పూలదండలు వేసి పెళ్లి కూతురుని చేస్తున్నారండి.
ఇంట్లోనే చేస్తారండి ఈ విధంగా. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్ బాయ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching, bye bye.